హాయ్ అండి, ఈ వీడియోలో బ్యాక్ పార్ట్ cutting చూద్దాం. ఆది బ్లౌజ్ కరెక్ట్గా ఉంటే ఆది బ్లౌజ్తోనే మనం కరెక్ట్గా చూసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే neck length, back part length చూస్తాను. టేప్తో చూస్తే 12.2 వచ్చింది. అయితే మనం తీసుకున్న లైనింగ్ పీసు కరెక్ట్గా కింద ఎడ్జెస్ అన్నీ కరెక్ట్గా ఉండడం కోసం ఒక లైన్ గీసుకోవాలి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు తీసుకొని తర్వాత లెంత్ ఎంత ఉందో అంత పెట్టేసుకోవాలి. తర్వాత పైన కూడా హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకొని స్ట్రైట్గా మనం రెండు గీతలు గీసేసుకోవాలి. తర్వాత సేమ్గా ఆ బ్యాక్ పార్ట్ యొక్క బ్యాక్ నెక్ డౌన్ తీసుకుందాం. నెక్ డౌన్ కోసం బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని అది ఎంత ఉందంతా డ్రా చేసేసుకోవాలి. ఖర్చు కోసం పావించు పైకి. తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి, నడుము లూజ్ తీసుకోవాలి. నడుము లూజ్ కోసం మన జాకెట్ లెంత్ మొత్తం నడుము లూజ్ మనం టేప్తో కొలుచుకుంటే 30 ఇంచెస్ వచ్చింది. 30 ఇంచెస్కి ఒక 2 గీతలు తక్కువ ఉంది. అయినా సరే మనం 30 పెట్టేసుకోవాలి, ఫిట్టింగ్లో సరి చేసుకోవచ్చు. 30లో నాలుగో భాగం వచ్చి 7.5, 7.5 మార్క్ పెట్టేసుకోవాలా. 1 ఇంచు డాట్ కోసం, 1.5 ఇంచు ఖర్చు కోసం పెట్టేసుకొని, ఈ 30 ఇంచ్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి మనం నెక్ కోసం 2 పాయింట్ తీసుకుంటే సరిపోయిద్ది. 2 ఇంచెస్ పెట్టేసుకొని షోల్డర్ కోసం 3 ఇంచెస్ పెట్టేసుకోవాలా. తర్వాత అదేవిధంగా ఆర్మ్ రౌండ్ కోసం కొంచెం కిందికి 5 ఇంచెస్ దగ్గర ఒక 6 ఇంచెస్ దగ్గర ఒక డాట్ పెట్టేసుకొని, మళ్ళీ కొంచెం దూరంలో కూడా 6 ఇంచెస్ కాడ ఒక డాట్ పెట్టేసుకొని కలుపుకోవాలి స్కేల్తో. తర్వాత చెస్ట్ లూజ్ చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి అయితే మనం కొలతతో అయినా తీసుకోవచ్చు, లేదంటే బ్లౌజ్తోనైనా తీసుకోవచ్చు. నాకైతే చెస్ట్ లూజ్ వచ్చి 9 పాయింట్ పావుతక్కువ 9 ఇంచెస్, 9 ఇంచులు వచ్చింది. అదే విధంగా నేను పెట్టేసుకున్నా చెస్ట్ లూజు. ఖర్చు కోసం 1.5 ఇంచు తీసేసుకొని కలిపేసుకోవాలి స్ట్రైట్గా.
తర్వాత ఇప్పుడు ఆమ్ రౌండ్ తీసుకోవాలి. ఆమ్ రౌండ్ కోసం ఈ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 1.25 తీసేసుకొని రౌండ్గా చేతితోనైనా ఇట్లా రౌండ్గా కలిపేసుకోవచ్చు అండి. ఆమ్ రౌండ్ స్కేల్ ఉంటే ఆమ్ రౌండ్ స్కేల్తోనైనా కలిపేసుకోవచ్చు. ఇంకా నాకు అలవాటు కాబట్టి చేతితోనే నేను డ్రా చేశాను. ఇప్పుడు మరి చంక రౌండ్ అనేది కరెక్ట్గా రావడం కోసం మనం బ్లౌజ్తో చూసుకోవాలి. బ్లౌజ్తో చూసుకుంటే నాకు చాలా తక్కువ వచ్చింది. నేను అందుకే మళ్ళీ పైకి డ్రా చేస్తున్నా. డ్రా చేసి మళ్ళీ రౌండ్ బ్లౌజ్తో కొలుచుకోవాలి. లేదంటే మనం టేప్తోనైనా ఈ ఆమ్ రౌండ్ కొలుచుకొని మనం అక్కడ చూసుకోవచ్చు. ఇప్పుడు టేప్తో చూపిస్తానండి. టేప్తో నేను కొలిస్తే 7.1 మాత్రమే ఉంది, 7.1 ఉంది. ఈ 7.1 ఈ మన రౌండ్ వచ్చిందా లేదా చూసుకుందాం. చూస్తే ఇంకా నాకు హాఫ్ ఇంచ్ తక్కువ ఉంది కాబట్టి నేను పైకి మళ్ళీ ఇంకొక కొంచెం హాఫ్ ఇంచ్ పైకి నేను డ్రా చేస్తున్నా. చంక రౌండ్ కరెక్ట్గా ఉంటేనే బ్యాక్ మన బ్లౌజ్ ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందండి. చంక రౌండ్ లూజుగా ఉన్న ఇక జారిపోయినట్టు, భుజాలు జారిపోయినట్టు అయిపోయిద్ది. కాబట్టి చంక రౌండ్ కరెక్ట్గా తీసుకోవాలి. చంక రౌండ్ కోసం మళ్ళీ ఒకసారి బ్లౌజ్ పెట్టి చూస్తున్నా. ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చింది. అంతే అండి. చంక రౌండ్ కరెక్ట్ తీసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ కాడ 2 ఇంచెస్ పైన తీసుకున్నప్పుడు కింద కూడా 2 ఇంచెస్, ఎందుకంటే ఇది స్క్వేర్ నెక్ కాబట్టి స్క్వేర్ నెక్కి కింద పైన సమానంగా 2 ఇంచెస్ 2 ఇంచెస్ తీసుకొని కొంచెం లోపల.